Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 22వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తితో అయితే మీకు ఈ రోజున గ్రహస్థితుల వల్ల వారి వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా, ఇక వారి వల్ల ఎలాంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి, మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు అనేది చెప్పుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలకున్న పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక మనిషికి ఉండే గుణాలన్నీ కూడా చాలా ఉంటాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారికి అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, నష్టాలు పడ్డారు. వీరు ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో ఇబ్బందులు కూడా పడ్డారు. ఇక జీవితంలో అంటే ముందుకు వెళ్ళాలి, ఎలాగైనా సరే మేము ముందుకు వెళ్ళి అందరిలాగా మేము కూడా చక్కగా బ్రతకాలి అని కోరుకుంటూ వీళ్ళు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటిని దాటుకొని ముందుకైతే వెళ్తూ ఉంటారు. అలానే కాకుండా వీరు పడుతున్న బాధలు పోతూ ఉంటాయి. అలాగే చెప్పాలంటే ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబం, బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దైవ అనుగ్రహం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎలాంటి శని నుండి కూడా విముక్తి అయితే లభిస్తుంది. ఏ పని చేసినా కూడా వీరికి మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరు జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. అలానే కాకుండా అప్పుల బాధ నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంకా ఇందులో ఇంకా ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ రోజున ఈ యొక్క మీకు అయితే అదృష్టం అని అయితే చెప్పుకోవచ్చు. ఎంతలా కలిసి వస్తుందంటే అంతలా కలిసి రాబోతుంది. అంటే సమస్యలు రావా అని మీరు అనుకోకండి. సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉంది. ఇక ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి తెలివి చాలా ఉంటాయి. అంటే వీరి తెలివి కళ్ళు వాళ్ళు తెలివితేటల్లా ఎక్కువగా ఉంటాయి. చాలా తెలివిని కలిగి ఉంటారు. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక నిర్ణయాలు తీసుకోవడంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు నిర్ణయాలు వీరి పెట్టుబడులు, అంటే వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు పైకి కనిపించేంత కోపాన్ని ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ మాత్రం మనసు మాత్రం చాలా మంచిది. వీరి యొక్క జీవితంలో పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక వీరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎక్కడ అవమానింపబడ్డారు, లేదంటే ఎక్కువ వీరికి విలువ దక్కట్లేదు, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక కసి, ఒక పట్టుదలతోటి జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన, వీరు పడిన కష్టాలు, వీరు పడిన అవమానాలు అనేవి వీరి పిల్లలకి కానీ వీరి యొక్క లైఫ్లో పార్ట్నర్కి కానీ రాకూడదు అనే ఉద్దేశంతో అయితే వారి కోసం చాలా అయితే ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంఘంలో తీసుకొని ఈ రాశి వారైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. కాకపోతే అన్నీ మనం ఎప్పుడు కూడా ప్లస్సే చెప్పుకుంటాం సరిపోదు కదండి. మన మైనస్లు కూడా మాట్లాడుకున్నప్పుడు మాత్రం అసలు మనం ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎదుటి వ్యక్తులని గుడ్డిగా నమ్మడం మానుకోండి. మీకు ఎంత రక్త సంబంధికులైనా కూడా పర్లేదు, మీకు ఎంత దగ్గర స్నేహితులు, చిన్ననాటి నుంచి ఒకే చోట పెరిగిన స్నేహితులైనా కానీ పర్లేదు, ఎవరిని కూడా అంత తేలిగ్గా నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ రక్త సంబంధికులే అవసరాల కోసం వాడుకుంటే ఇక ఎవరో స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినంతన మాత్రాన వారిని రక్త సంబంధం కాదు, మీ యొక్క ఒక బరువు బాధ్యతలు ఈ రోజున నెత్తిన వేసుకోరు. ఎవరైతే మీరు చెడ్డగా ఉండండి, చెడు అలవాట్లు గురి అవ్వండి, లేదంటే వెనుక మేము మద్యం సేవిస్తున్నాం, మీరు కూడా మద్యం తాగండి, మన సెలవు రోజుల్లో కదా హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేసేది, ఇలా చాలామంది కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి మన జీవితంలో మనం ఎలా ఉండాలి, మన జీవితంలో ఎలా పైకి రావాలి అనేది మన జీవితంపై ఆధారపడి ఉంటుంది, మనపై ఆధారపడి ఉంటుంది. మనం ఎలా ఉండాలి, మన జీవితంలో ఎలా ఎదగాలి అనేది మనపై డిపెండ్ అయి మనం ఉండాలి. అప్పుడే మనం జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతాం అని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ఎన్నో కూడా సాధిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు పట్టుదల అనేది ఎక్కువగా ఉంటే దేనైనా సాధించగల శక్తి సామర్థ్యం అయితే మనకు చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆర్ అనే వ్యక్తి ద్వారా చాలా వరకు కూడా మీకు నష్టాలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నామంటే గనక ఈ రాశి వారు అంటే ఈ ఆర్ అనే వ్యక్తి ఎవరు అనేది మాట్లాడుకుందాం. ఈ ఆర్ అనే వ్యక్తి మీ యొక్క కుటుంబంలో ఒకరు, మీకు రక్త సంబంధం అంటే కొంచెం దగ్గర బంధుత్వం, రక్త సంబంధం కలుస్తుంది. అలా అని చెప్పి మీ యొక్క తోబుట్టువు కాదు, లేదంటే మీరు కన్న బిడ్డలు కాదు, లేదంటే మీ యొక్క తల్లిదండ్రులు అయితే మాత్రం కాదు, కానీ మీ యొక్క రక్తం అయితే కలుస్తుందన్నమాట. కాకపోతే మీ యొక్క సొంత బంధువులలో మీ ఇంటి పేరు వారి ఇంటి పేరు ఒకటి అవుతుంది. ఇక ఆ వ్యక్తి కూడా ఒక స్త్రీ కావచ్చు, ఒక స్త్రీ ద్వారా చాలా వరకు కూడా నష్టాలు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్త్రీ మీతో ప్రేమగా ఉన్నట్లుగా నటిస్తూ వీరు నా వారు అని చెప్పి మిమ్మల్ని మభ్య పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కూడా మీరే ప్రపంచం, మీరే మాకు ముఖ్యం అన్నట్లుగా ప్రవర్తిస్తూ అస్సలు మీరు లేకుండా మేము ఏ పనులు చేయలేమనేటి అండగా భరోసాగా నిలబడి అని చెప్పి చెప్తూ మిమ్మల్ని పూర్తిగా బుట్టలో వేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ మీరు మంచితనానికి చాలా తేలిగ్గా పడిపోతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అవతల వ్యక్తుల వల్ల ఎన్ని నష్టాలు జరిగినా, ఎన్ని కష్టాలు వచ్చినా అవతల వారు మాకు ఏ రకంగా ఉపయోగపడ్డారు ఇవి ఏవి కూడా ఆలోచించరు. మీరు కేవలం ఇప్పుడు మంచిగా మాట్లాడడం, ఆ మంచితనానికి లొంగిపోదామా అన్నట్లుగా మీ యొక్క మనస్థితి అయితే ఉంటుంది. ఇక అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం గతం గురించి కూడా ఆలోచించుకోవాలి. ఎంత గతం గతహ అని చెప్పి మర్చిపోయినప్పటికీ కూడా అప్పుడప్పుడు మనకి హాని చేసే వాళ్ళ గురించి, మన యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంటే గనక పాము లాంటి వాళ్ళు. పాము ప్రేమగా మన దగ్గరకు తీసుకొని దానికి పాలు పోస్తే అది విషం చిమ్మకుండా ఉంటుందా? అలాగే మన జీవితంలో కూడా నాశనాన్ని కోరుకునే వ్యక్తులు అయితే దగ్గరికి రాణిస్తే మన జీవితంలో ఎప్పుడైనా నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎప్పుడైనా మన జీవితాన్ని చెడిపోవాలనేది చాలా చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క వ్యక్తి, ఈ అక్షరం గల వ్యక్తి అంటే ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తులతో అయితే మీరు చాలా అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారు. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ విధంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు.